hi అండి అందరికీ. వీడియోలో మనం థర్డ్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు ఉన్నటువంటి కవి కానీ రచయిత కానీ, కవులు రచయితలు వారి యొక్క బిరుదులు మరియు కలం పేర్లు. కలం పేరు అన్న బిరుదే అన్నమాట. దగ్గర దగ్గర కలం పేరు అంటే బిరుదు అనే అర్థం. సో బిరుదులు మరియు కలం పేర్లు. కలం పేరు అయితే పక్కన కలం పేరు అని మెన్షన్ చేయడం జరిగింది. బిరుదులు, కలం పేర్లు. అదేవిధంగా కొంతమంది కవులు వారి యొక్క ఆస్థానం, ఏ ఆస్థానంలో పనిచేశారని చెప్పేసి ఒకటి ఉంటుంది. అదేవిధంగా వివిధ శతక కవులు వారి రచించినటువంటి శతకాల పేర్లు కూడా మనం ఇక్కడ మెన్షన్ చేసుకోవడం జరిగింది ఒకే వీడియోలో. ఇవి థర్డ్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు ఉన్నటువంటివి. ఇక్కడ ఫస్ట్ మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ రాయప్రోలు సుబ్బారావు గారు. రాయప్రోలు సుబ్బారావు గారి యొక్క బిరుదు ఏమిటి అంటే నవ్య కవితా పితామహుడు. ఆయన యొక్క బిరుదు ఏంటండి? నవ్య కవితా పితామహుడు. Next one Jandhyala Papayya Sastri. Jandhyala Papayya Sastri ఆయన యొక్క కలం పేరు కూడా కరుణశ్రీయే, బిరుదు కూడా కరుణశ్రీయే. అంటే అదే కలం పేరే బిరుదు అన్నమాట. ఆయన రచన కూడా కరుణశ్రీ ఉంది. Okay, next one Cherakupalli Jamadagni Sharma. Cherakupalli Jamadagni Sharma ఈయన యొక్క కలం పేరు జమదగ్ని. ఈయన యొక్క కలం పేరు జమదగ్ని. అదేవిధంగా ఏడిద కామేశ్వరరావు. ఏడిద కామేశ్వరరావు ఈయన రేడియో అన్నయ్యగా సుప్రసిద్ధులు. రేడియో అన్నయ్యగా సుప్రసిద్ధులు అంటే రేడియో అన్నయ్య ఎవరు అనగానే మనకి ఎవరు గుర్తుకు రావాలంటే ఏడిద కామేశ్వరరావు గారు గుర్తు రావాలి. ఈ పేరుతో సుప్రసిద్ధులు అన్నారంటే అక్కడ అర్థం దాని ఆయన బిరుదు అని. నెక్స్ట్ వన్ బాడిగ వెంకట నరసింహారావు గారు. బాడిగ వెంకట నరసింహారావు గారు ఈయన బిరుదు ఏంటి అంటే బాలబంధు. ఈయన యొక్క బిరుదు బాలబంధు. అదేవిధంగా ఈయన అనార్కలి నరసింహారావుగా కూడా ప్రసిద్ధి పొందారు. అనార్కలి నరసింహారావుగా కూడా ఈయన ప్రసిద్ధి పొందారనమాట. నెక్స్ట్ వన్ చూద్దాం. కందుకూరి వీరేశలింగం గారు. కందుకూరి వీరేశలింగం గారు నవయుగ వైతాళికులు. చూడండి, నవయుగ కవి చక్రవర్తి వేరు. నవయుగ కవి చక్రవర్తి అంటే గుర్రం జాషువా గారు. అదేవిధంగా నవయుగ వైతాళికుడు అంటే కందుకూరి వీరేశలింగం గారు. ఈయనకి ఇంకో బిరుదు ఏంటంటే గద్య తిక్కన. గద్య తిక్కన అనేటటువంటి బిరుదు కూడా ఈయనకి ఉంది. నెక్స్ట్ వన్ తాళ్ళపాక అన్నమాచార్యులు. తాళ్ళపాక అన్నమాచార్యుల యొక్క బిరుదు పదకవిత పితామహుడు.
నెక్స్ట్ వన్ బోనం నాగభూషణం. బోనం నాగభూషణం గారికి 2 కలం పేర్లు ఉన్నాయండి. 2 కలం పేర్లు అనేవి ఉన్నాయి బోనం నాగభూషణం గారికి. ఈయనకి మొదటి కలం పేరు శూలపాణి. శూలపాణి అంటే బోనం నాగభూషణం. అదేవిధంగా భూషణం అనేటటువంటి ఇంకొక కలం పేరు కూడా ఉంది. ఈయనకి శూలపాణి మరియు భూషణం అనేటటువంటి 2 కలం పేర్లు కలవు. నెక్స్ట్ వన్ రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ. రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ ఈయన యొక్క బిరుదు ఏమిటి అంటే చూడండి, గాన కళాసింధు. గాన కళాసింధు మరియు సంగీత కళారత్న. గాన కళాసింధు, అదేవిధంగా ఇంకొకటి ఏంటంటే సంగీత కళారత్న. గాన కళాసింధు, సంగీత కళారత్న. నెక్స్ట్ వన్ హాలుడు. హాలుడు యొక్క బిరుదు ఏంటంటే కవి వత్సలుడు. హాలుడు యొక్క బిరుదు కవి వత్సలుడు. ఎందుకు ఇది ఇక్కడ ఇచ్చారనంటే హాలుడు రచించినటువంటి గాథా సప్తశతిని ఒకరు అనువదించడం జరిగింది కదా, మనం ఇందాక చెప్పుకున్నాం. ఎవరు ఇందాక చెప్పుకున్నా, నాకు గుర్తులేదు ప్రస్తుతానికి. ఆయన అనువదించడం వలన అక్కడ హాలునికి ఉండే బిరుదును కూడా అక్కడ ప్రస్తావించడం జరిగింది, కవి వత్సలుడు అని. ఓకేనండి. నెక్స్ట్ వన్ శ్రీనాథుడు. ఇది మీకు గుర్తుపెట్టుకోవాల్సిన విషయమే అనమాట. నెక్స్ట్ వన్ శ్రీనాథుడు అంటే కవి సార్వభౌముడు. కవి సార్వభౌముడు ఎవరండి? శ్రీనాథుడు. అలాగే బులుసు వెంకటరమణయ్య గారు కలం పేరు ఏంటి అంటే రావ్. రావ్ అనేటటువంటి కలం పేరు. నెక్స్ట్ వన్ గుర్రం జాషువా గారు. గుర్రం జాషువా గారికి కలం పేర్లు ఎన్ని ఉన్నాయంటే ఒక 6 ఉన్నాయండి. గుర్రం జాషువా గారికి ఎన్ని కలం పేర్లు ఉన్నాయి, ఎన్ని బిరుదులు ఉన్నాయంటే 6. ఏంటేంటి? కవి కోకిల, కవితా విశారద, కవి దిగ్గజ, కవి అని చెప్పేసి 3 వచ్చాయి చూడండి. కవి కోకిల, కవితా విశారద, కవి దిగ్గజ. నెక్స్ట్ వన్ నవయుగ వైతాళికుడు అంటే మనం ముందే చెప్పుకున్నాం. ఎవరు నవయుగ వైతాళికుడు అంటే? నవయుగ వైతాళికుడు అంటే కందుకూరి వీరేశలింగం గారని. ఇక్కడ వచ్చింది నవయుగ కవి చక్రవర్తి, కవి అనేటటువంటిది వస్తుంది ఈయన పేరులో. ఓకేనండి. కవి కోకిల, కవితా విశారద, కవి దిగ్గజ. ఇక్కడ నవయుగ కవి చక్రవర్తి, కవి అనేటటువంటి వర్డ్ వచ్చింది చూడండి అన్నింటికి. నెక్స్ట్ మధుర శ్రీనాథ. మధుర శ్రీనాథ అనేటటువంటిది బిరుదు. కవి విశ్వకవి సామ్రాట్, విశ్వకవి సామ్రాట్ అనేటటువంటిది కూడా బిరుదు. నెక్స్ట్ వన్ చూస్తే సింగమనేని నారాయణకి ఈయనకు ఒక పురస్కారం అండి, అది బిరుదు కాదు. నెక్స్ట్ వన్ చరణ్ సింగ్. చరణ్ సింగ్ యొక్క బిరుదు ఏంటంటే రైతు బంధు. నెక్స్ట్ దేవులపల్లి కృష్ణశాస్త్రి. ఇది కళా ప్రపూర్ణ అనేటటువంటి బిరుదు ఎవరిచ్చారంటే ఆంధ్ర విశ్వవిద్యాలయం నుంచి వచ్చిందనమాట. బిరుదు అని అక్కడ ప్రస్తావించడం జరిగింది, కళా ప్రపూర్ణ అనేది.
Next one Sheikh Khaja Hussain. Sheikh Khaja Hussain యొక్క బిరుదు ఏంటంటే దేవిప్రియ. షేక్ ఖాజా హుస్సేన్ యొక్క బిరుదు దేవిప్రియ. వంగపండు ప్రసాదరావు. వంగపండు ప్రసాదరావు యొక్క బిరుదు ఉత్తరాంధ్ర గద్దర్. ఉత్తరాంధ్ర గద్దర్ ఒకటి, ఇది పురస్కారం వదిలేయండి. కళారత్న అనేది పురస్కారము. ఉత్తరాంధ్ర గద్దర్ అనేటటువంటిది వంగపండు ప్రసాదరావు గారి యొక్క బిరుదు. నెక్స్ట్ వన్ తిరుపతి వెంకట కవులు. తిరుపతి వెంకట కవులు అని చెప్పేసి మనం తిరుపతి వెంకట కవులుగా ప్రసిద్ధులు ఎవరు? చూడండి, తిరుపతి వెంకట కవులుగా ప్రసిద్ధులు ఎవరు అంటే ఇద్దరు. ఎవరెవరు? దివాకర్ల తిరుపతి శాస్త్రి. చూడండి, దివాకర్ల తిరుపతి శాస్త్రి అలాగే చల్లపల్లి వెంకట శాస్త్రి. దివాకర్ల తిరుపతి శాస్త్రి, చల్లపల్లి వెంకట శాస్త్రి వీరు తిరుపతి వెంకట కవులుగా ప్రసిద్ధులు అనమాట. మీరు తెలుసుకోండి అందుకే. నెక్స్ట్ సివి సుబ్బన్న. ఈయన శతావధాని కదండి. సివి సుబ్బన్న చాలా తెలివైన వ్యక్తి, శతావధాని అని చెప్పుకున్నాం. ఈయనకుండే రెండు బిరుదులు ఏంటంటే సరస్వతి పుత్రుడు, ఎందుకంటే అంత తెలివితేటలు కలవాడు. శతావధాని అంటేనే మనకు తెలుసుకోవచ్చు ఎంత తెలివైన వ్యక్తి అని. సరస్వతి పుత్ర మరియు అవధాని పితామహ, అవధాని పితామహ అనేటటువంటి రెండు బిరుదులు ఈయనకి కలవు. నెక్స్ట్ వన్ చూద్దాం. తిక్కన. తిక్కన యొక్క బిరుదులు చూసుకుంటే మనకు తెలిసిందే ఉభయకవి మిత్రుడు, ఉభయకవి మిత్రుడు, అలా విధంగా కవి బ్రహ్మ అనేటటువంటి రెండు బిరుదులు ఈయనకి కలవు. ఉభయ కవి మిత్రుడు, కవి బ్రహ్మ. నెక్స్ట్ వన్ తెనాలి రామకృష్ణుడు. తెనాలి రామకృష్ణుని యొక్క బిరుదు వికట కవి. ఏంటంటే అది వికట కవి. శ్రీరంగం శ్రీనివాసరావు గారి యొక్క బిరుదు శ్రీశ్రీ. నెక్స్ట్ వన్ వెంకట పార్వతీశ కవులు అంటే ఎవరెవరు? వెంకట పార్వతీశ కవులు అని ఎవరెవరిని అంటారంటే బాలాంత్రపు వెంకటరావు, ఓలేటి పార్వతీశం. వెంకట అంటే వెంకటరావు. ఏ వెంకటరావు? బాలాంత్రపు వెంకటరావు. పార్వతీశ అంటే ఓలేటి పార్వతీశం. చూడండి, వెంకట అంటే బాలాంత్రపు వెంకటరావు, పార్వతీశ అంటే ఓలేటి పార్వతీశం. నెక్స్ట్ వన్ వింజమూరి శివరామారావు గారి యొక్క బిరుదు ఏమిటి? ఇది కూడా కళాప్రపూర్ణ. వింజమూరి శివరామారావు యొక్క బిరుదు కూడా కళాప్రపూర్ణ. ఆల్రెడీ మనకి ఇంకొక కళాప్రపూర్ణ వచ్చింది. ఇక్కడ దేవులపల్లి కృష్ణశాస్త్రి గారికి, దేవులపల్లి కృష్ణశాస్త్రి గారికి కళాప్రపూర్ణ ఆంధ్ర విశ్వవిద్యాలయం ఇచ్చింది. కళాప్రపూర్ణ అనే బిరుదు ఆంధ్ర విశ్వవిద్యాలయం ఇస్తుందని చెప్పేసి అక్కడ మెన్షన్ చేశారు. ఇక్కడ ఏమనేది మెన్షన్ చేయలేదు. వింజమూరి శివరామారావు యొక్క బిరుదు కూడా కళాప్రపూర్ణ. నెక్స్ట్ త్రిపురనేని రామస్వామి. త్రిపురనేని రామస్వామి చౌదరి అని అన్నమాట. ఈయన యొక్క బిరుదు కవిరాజు, కవిరాజు అనేటటువంటి బిరుదు. ఎర్రనికి మనకు తెలుసు శంభుదాసుడు, ప్రబంధ పరమేశ్వరుడు, నన్నయ్య వాగమ శాసనుడు. అలాగే చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారు నవ్వుల తాతయ్య. అలాగే రవీంద్రనాథ్ ఠాగూర్ విశ్వకవి.
ఓకేనండి. నెక్స్ట్ వన్, కొంతమంది రచయితలు వారి యొక్క చూడండి వారి యొక్క స్వీయ చరిత్రలు, అలాగే వారి యొక్క లేఖ, యాత్రా రచన, ఆత్మకథ ఇలాంటివి మనం ఇక్కడ తీసుకుంటున్నాం చూడండి. బోయి భీమన్న రచించింది పాలేరు నుండి పద్మశ్రీ వరకు అనేది ఆయన యొక్క స్వీయ చరిత్ర. అలాగే తీసుకుంటే శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి రచించినది అనుభవాలు జ్ఞాపకాలు. ఏంటంటే అది అనుభవాలు జ్ఞాపకాలు, ఇది కూడా ఆయన యొక్క స్వీయ చరిత్ర. ఇది టెక్స్ట్ బుక్లో నుండి తీసుకున్నవే. అయితే ఈ అనుభవాలు జ్ఞాపకాలు అనేటటువంటిది ఆనాటి ఆంధ్రుల యొక్క సాంఘిక చరిత్రను తెలుపుతుందంట. ఆనాటి ఆంధ్రుల సాంఘిక చరిత్రను తెలుపుతుంది. నెక్స్ట్ వన్, ఇక్కడ కట్ చేశాను అంటే కొట్టివేసాను, కానీ అది కూడా చూడాలి. డాక్టర్ సూర్యదేవర సంజీవదేవ్, డాక్టర్ సూర్యదేవర సంజీవదేవ్ ఈయన లేఖల్లో సంజీవదేవ్ అనేటటువంటిది రచించారు. అదేంటి అంటే లేఖ. చూడండి, మనకి ప్రక్రియలు వస్తాయి, లేఖ, స్వీయ చరిత్ర, యాత్ర రచన ఇలాంటివి. ఆ ప్రక్రియలో మనకి ఇక్కడ అడగొచ్చు అనమాట, లేఖ ప్రక్రియకు చెందినది అని కిందన మనకి ఇస్తారనమాట. అనంతము, నా ఉత్తర భారతదేశ యాత్ర, లేఖల్లో సంజీవదేవ్ ఇలా ఇస్తారు. అది లేఖ అనేటటువంటిది తెలియాలి. ఓకేనండి, లేఖల్లో సంజీవదేవ్ అనేది లేఖ. నెక్స్ట్ వన్, బులుసు వెంకటరమణయ్య. లేఖల్లో సంజీవదేవ్ అంటే ఆయన గురించే ఉంటుంది అనమాట అది. బులుసు వెంకటరమణయ్య. బులుసు వెంకటరమణయ్య ఏం చేశారు? నా ఉత్తర భారతదేశ యాత్ర. చూడండి, 8th క్లాసులో నా యాత్ర అని చెప్పేసి లెసన్ ఉంటుంది కదా, అదనమాట. నా ఉత్తర భారతదేశ యాత్ర అనేటటువంటి యాత్ర రచనను చేశారనమాట. అక్కడ మెన్షన్ చేశారు యాత్రా రచనను కూడా. నెక్స్ట్ వన్, ఆచార్య మామిడిపూడి వెంకటరమణయ్య. ఆచార్య మామిడిపూడి వెంకటరమణయ్య ఏం రచించారంటే ఆయన యొక్క ఆత్మకథను రచించారు. ఏంటది? మారుతున్న సమాజం నా జ్ఞాపకాలు. మారుతున్న సమాజం నా జ్ఞాపకాలు అనేటటువంటిది ఆయన యొక్క ఆత్మకథ. నెక్స్ట్ వన్, శ్రీరంగం శ్రీనివాసరావు గారు రచించిన అనంతం అనేటటువంటిది స్వీయ చరిత్ర. అనంతం అనేటటువంటిది స్వీయ చరిత్ర. షేక్ నాజర్. షేక్ నాజర్ యొక్క జీవిత చరిత్ర ఏంటంటే పింజారి. పింజారి అనేటటువంటిది ఆయన యొక్క జీవిత చరిత్ర. అది రాసినది ఎవరు? రాసినది లేదా రచించింది ఎవరంటే అంగడాల రమణమూర్తి. రాసినది వేరు. ఆయన యొక్క ఎవరి జీవిత చరిత్ర అంటే షేక్ నాజర్ జీవిత చరిత్ర పింజారి అనేది. కానీ రాసింది ఎవరు? షేక్ నాజర్ రాసుకోలేదు, అంగడాల రమణమూర్తి గారు రాశారనమాట. నెక్స్ట్ వన్ చూడండి, ఇక్కడ ఆస్థాన కవులు అనేది మనం ఇక్కడ మెన్షన్ చేశాను. నన్నయ్య రాజరాజ నరేంద్రుని యొక్క ఆస్థానం, ఎర్రన ప్రోలయ వేమారెడ్డి గారి యొక్క ఆస్థానం, తిక్కన మనుమసిద్ధి ఆస్థానం, శ్రీనాథుడు పెదకోమటి వేమారెడ్డి ఆస్థానం, జంధ్యాల సుబ్రహ్మణ్య శాస్త్రి గద్వాల సంస్థాన కవి, గద్వాల సంస్థాన కవి. అలాగే మనకి అష్టదిగ్గజాలు ఉంటారు కదండి రాయలవారి ఆస్థానంలో, అది కూడా ఎవరెవరు ఆ అష్ట ఎవరు 8 మంది ఎవరనేది ఒకసారి చూసుకోండి. పెద్దన, సూరన, తిమ్మన, దూర్జటి వీళ్ళందరూ ఉంటారు, తెనాలి రామకృష్ణుడు అందరూ ఉంటారు. అది ఒకసారి మీరు చూసుకోండి, ఓకేనండి. రామభద్రుడు వీళ్ళందరూ ఉంటారు అందులో 8 మెంబర్స్, మీరు ఒకసారి చూసుకోండి. ఇక్కడ మీరు రాజరాజ నరేంద్రుడు, ప్రోలయ వేమారెడ్డి, మనుమసిద్ధ ఆస్థానము, పెదకోమటి వేమారెడ్డి ఆస్థానం, గద్వాల సంస్థానం. నెక్స్ట్ వన్ శతకాలు, శతక కవులు. మీకు అన్నీ వచ్చు అనుకుంటారు, కానీ ఒకసారి చూడండి. పాఠం మధ్యలో మీకు ఒక పద్యరత్నాల దగ్గరనే కాకుండా మీకు కొన్ని కొన్ని అదర్స్ కూడా ఇందులో ఉంటాయి. అంటే పాఠం ఎండింగ్లో ఒక పద్యం ఇచ్చేసి దాని కింద ఇవ్వడం అని అంటూ ఉంటాయి కొన్ని, మీరు తెలుసుకోరు, ఒకసారి చూడండి. వేమన హరిజన శతకం ఎవరు రచించారో తెలుసండి? హరిజన శతకం అలా ఉంటాయి అన్నమాట కొన్ని బిట్స్ మనకు తెలియదు, అవి తెలుసు అని అనుకుంటుంటాం మనం ఒకసారి. హరిజన శతకం ఒకటి. నెక్స్ట్ చారువాక శతకం ఎవరు రచించారో తెలుసండి? చారువాక శతకం. అలాంటివి ఉంటాయి ఇందులో, అందుకే ఒకసారి చూసేయండి. నెక్స్ట్ వన్ ఇప్పుడు చూస్తే వేమన శతకం, బద్దెన సుమతి శతకం, గువ్వల చెన్నడు గువ్వల చెన్న శతకం. కాలం అయితే మ్యాక్సిమం మీకు అడగరు, కాలం అయితే అడగరు. జంధ్యాల ఒకవేళ అడిగితే మ్యాచ్ the following దగ్గర అడగాలి. జంధ్యాల పాపయ్య శాస్త్రి పిల్లల కోసం రచించిన శతకం ఏదంటే తెలుగు బాల శతకం. నెక్స్ట్ వన్ ఏనుగు లక్ష్మణ కవి భర్తృహరి త్రిశతి లేదా సుభాషితం, అదే భర్తృహరి సుభాషితం అని అంటారు. నార్ల చిరంజీవి గారు తెలుగు బిడ్డ శతకం లేదా తెలుగు పూలు శతకం. ఇవి టెక్స్ట్ బుక్లో ఉన్నవే. నార్ల వెంకటేశ్వరరావు గారు నార్ల వారి మాట శతకం. అలాగే నన్నయ్య, తిక్కన, ఎర్రన వీళ్ళు శతకాలు అనేది మనకు మెన్షన్ చేయలేదు, కానీ ఆది సభ అరణ్య పర్వంలో సగం రాసింది నన్నయ్య అని, తిక్కన విరాట పర్వం నుంచి 15 పర్వాలు రచించారు. అలాగే ఎర్రన అరణ్య పర్వంలో మిగిలిన భాగం రచించారు. ఇలా మనం ఇక్కడ రాసుకున్నాం. ఏటుకూరి వెంకట నరసయ్య అని చెప్పేసి మనకు ఒక పద్యాన్ని రచించారు, కానీ ఆయన శతకం అనేది అక్కడ మెన్షన్ చేయలేదు. ఏటుకూరి వెంకట నరసయ్య. నెక్స్ట్ వన్ ఎర్రన అయిపోయింది. పక్కి అప్పల నరసింహం కుమారి కుమార శతకం. నెక్స్ట్ బలరామకృష్ణ రచించిన శతకం పేరేంటండి? చారువాక శతకము. చారువాక శతకము. గరికపాటి మల్లావధాని 19వ శతాబ్దం విద్యార్థి శతకము. గరికపాటి మల్లావధాని అవధాని విద్యార్థి శతకం. నెక్స్ట్ మారద వెంకయ్య భాస్కర శతకము. పక్కి అప్పల నరసయ్య కుమార శతకము, కుమారి ఆల్రెడీ రిపీట్ అగైన్.
పెరుమల్ల మునెప్ప, పెరుమల్ల మునెప్ప విద్యా శతకం. గరికపాటి మల్లావధాని అవధాని విద్యార్థి శతకం అని గుర్తుపెట్టుకోండి. పెరుమల్ల మునెప్ప అప్ప మునెప్ప మాత్రం విద్యా శతకం అని గుర్తుపెట్టుకోండి. కంచర్ల గోపన్న దాశరథి శతకం. మాచిరాజు శివరామరాజు మా మా అని గుర్తుపెట్టుకోండి. మాచిరాజు మణి, మాచిరాజు మణి, మాచిరాజు శివరామరాజు మణిల మూట మనుల మూట శతకము. నెక్స్ట్ వన్ బమ్మెర పోతనామాత్యుడు నారాయణ శతకము. గుండ్లపల్లి నరసమ్మ వరదరాజ శతకం. వరద వచ్చినప్పుడు పుట్టింది లేకపోతే ఇలా గుర్తుపెట్టుకోండి. గుండ్లపల్లి నరసమ్మ వరదరాజ శతకము. నెక్స్ట్ కొండూరు వీరరాఘవాచార్యులు, కొండూరు వీరరాఘవాచార్యులు మిత్ర సాహస్రీ శతకము. అందులో ఉండే మకుటం ఏంటంటే వినర మిశ్రా అనేటటువంటి మకుటం ఉంటుంది. కొండూరు వీరరాఘవాచార్యులు మిత్ర సాహస్రీ శతకము, వినర మిశ్రా అనే మకుటము ఉంటుంది. కుసుమ ధర్మన్న, కుసుమ ధర్మన్న హరిజన శతకము, హరిజన శతకము, కుసుమ ధర్మన్న హరిజన శతకము. ఈయన చూడండి హరిజన శతకంలో ఏంటంటే శేషము తేటగీతి 6th క్లాస్లో మనకు ఉందండి. ఇది 6th క్లాస్లో కుసుమ ధర్మన్ రచించినటువంటి పాఠం ఉంది. ఆ పాఠంలో సీసము తేటగీతితోనే ఆయన రచించారనమాట. అది హరిజన శతకము. హరిజన శతకం నుంచి అవి తీసుకోబడిందని రాశారు. నెక్స్ట్ మొల్ల, మొల్ల రామాయణం రచించింది ఎవరంటే మొల్ల. ఇందులో ఇది కూడా పద్య గద్యాలతో రాసినటువంటిది. 871 పద్య గద్య పద్యాలు, సారీ 871 గద్య పద్యాలు ఉంటాయన్నమాట అందులో. నెక్స్ట్ పోతులూరి వీరబ్రహ్మం, పోతులూరి వీరబ్రహ్మం కాళికాంబ శతకం. ఏంటంటే అది కాళికాంబ శతకం. చుక్కాకోటి వీరభద్రమ్మ, చూడండి ఇందాక మనకు వచ్చింది ఒక లేడీ వ్యక్తి, వరదరాజ శతకం. ఎవరు? గుండ్లపల్లి నరసమ్మ, వరదరాజ శతకం. ఇక్కడ ఒక లేడీ వచ్చింది భద్రమ్మ, భద్రమ్మ నగజా శతకం. చుక్కాకోటి వీరభద్రమ్మ నగజా శతకం. గద్దల సామ్యూల్, గద్దల సామ్యూల్ హితోక్తి శతకం, గద్దల సామ్యూల్ హితోక్తి శతకం. జెండామాన్ ఇస్మాయిల్ ఆంధ్రపుత్ర శతకం, జెండామాన్ ఇస్మాయిల్ ఆంధ్రపుత్ర శతకము. ఇక్కడికి ఇవి అయ్యాయండి. Thank you everyone.